పాలపల్లు ధనలక్ష్మి నా పూర్తి పేరు.
ఏ సమస్య మీద వచ్చారమ్మా మీరు?
మేము ఇప్పుడు ఇల్లు కావాలని వచ్చామండి. ఇల్లు కావాలని వచ్చాము. మా పాప హెల్త్ బాగాలేదని చెప్పి హెల్త్ గురించి అని మాట్లాడడానికని వచ్చాము.
ఎక్కడ ఉంటారమ్మా?
పిల్లలు రాజగృహకల్ప జేఎన్టీ రాజగృహకల్పలో ఉంటాం మేము.
జేఎన్టీ. జేఎన్టీ అంటే కూకట్పల్లి దగ్గర జేఎన్టీ.
కూకట్పల్లి జేఎన్టీ రాజగృహకల్పలో ఉంటాం మేము. పిల్లల కాలేజీ చదివించుకోలేకపోతున్నాం మేము. అంటే మరీ నిరుపేద పేదల కుటుంబాలు ఎలా ఉంటాయి అంటే ఇలాగే ఉంటాయి.
అంటే చదివించుకోలేకపోతున్నా అంటే గవర్నమెంట్ స్కూల్ ఉన్నాయి కదా తల్లి,
గవర్నమెంట్ స్కూల్లో మార్కులు తక్కువ వచ్చినాయని జాయిన్ చేసుకోమన్నారు.
పట్టుకుంటావా? పట్టు.
గవర్నమెంట్ దాంట్లోనే మార్కులు తక్కువ వచ్చినాయని జాయిన్ చేసుకోకపోతే మరి ప్రైవేట్ కాలేజీలో మేము ఫీజులు కట్టలేము. క్యాస్ట్ పరంగా మమ్మల్ని దూరం పెడుతున్నారు. మాది ఓసీ, మేము కాపులు. కాపులు అవ్వడం వల్ల ఆంధ్రాలో మమ్మల్ని కాపులే అంటారు.
కాపులు అంటే ఇప్పుడు ఆంధ్ర ఆంధ్రాలో కాపులు అంటారు కదా మీ.
మేము కాపులం అండి. మాది ఓసీ వస్తుంది, ప్రతిదానికి ఓసీ ఓసీ అని చెప్పి మమ్మల్ని వెనక్కి గెంటేస్తున్నారు.
అంటే మీకు అక్కడ ఓసీకి ఏం సంబంధం ఉండదు కదమ్మా అక్కడ? ఇక్కడ తెలంగాణ లేదా మీ ఆధార్ కార్డు?
నాది మొత్తం నా పెళ్ళైన కాడి నుంచి నేను ఇక్కడనే ఉన్నాను. నాది మా పిల్లలది మొత్తం అందరి మా ఆధార్ కార్డులు రేషన్ కార్డులు అన్ని ఇక్కడే ఉన్నాయి, ఇక్కడే ఉన్నాయి, అన్ని ఇక్కడే ఉన్నాయి.
అన్ని ఇక్కడనే ఉన్నాయా? జేఎన్టీ దగ్గర ఇక్కడ కూకట్పల్లి దగ్గరనే ఉన్నాయా?
ఇది నేను మూడోసారి ఓటు వేయబట్టి ఓసీ
ఇప్పుడు ఆంధ్రాలో గిట్ట ఓసీ అంటారా మీది? ఓసీ కిందకి వస్తుంది, అక్కడ ఓసీ వస్తుంది, ఇక్కడ వస్తుంది.
ఓసీ వస్తుంది.
అచ్చా అచ్చా. ఇప్పుడు మీ
కాకపోతే మాకు అక్కడ చౌదరిస్కి కాపులకి రెడ్లకి రే పేరు ఎక్కువ ఉంటుంది, మిగతా క్యాస్ట్లు తక్కువ ఉంటుంది. మాది పెద్ద పేరే, పెద్ద కాపులు అంటారు మమ్మల్ని. మా పిల్లలు చదువుకోవాలి అంటే నా క్యాస్ట్ ఒకటే నాకు వచ్చిన ప్రాబ్లం. ఒకటే ప్రాబ్లం.
అంటే మీ పిల్లలు ఎక్కడ చదువుతున్నారమ్మా ఇప్పుడు?
పాప బాబు ఇద్దరిని ప్రగతి కాలేజీలోనే వేసాను నేను.
కాలేజీ ఇప్పుడు అంటే గవర్నమెంటా ప్రైవేటా?
ఇద్దరు పాప ప్రైవేట్లోనే వేసా, గవర్నమెంట్లో కాలేజీ మార్కులు తక్కువ వచ్చినాయి అని చెప్పి తీసుకోమన్నారు. తీసుకోమంటే డబ్బులు కట్టి దాంట్లోనే జాయిన్ చేస్తా. పాపకి వెళ్ళట్లేదంటే కారణం చెప్తాను. పాప యాభై ఏళ్ళు అవుతున్నాయి, బాబుకి యాభై ఏళ్ళు అవుతున్నాయి, మేము లక్ష రూపాయలు. మా వారు మేస్త్రి పని చేసేవారు. ఆయన గోవా నుంచి పడటంతో ఆయనకి
అంటే ఇప్పుడు మీరు ఓసీ అయి మేస్త్రి పని కూడా చేస్తారా అమ్మా?
మా మా ఆయన వృత్తే అది. మా ఆయన మేస్త్రి పనే నేర్చుకున్నాడు చిన్నప్పటి.
అంటే ఇప్పుడు ఓసీ లాంటి ఉన్నోళ్ళు, భూమి కబ్జాలు ఇవన్నీ ఉన్నోళ్ళు మరి మేస్త్రి పని చేయదు కదమ్మా. అంటే ఇప్పుడు ఓసీ అనగానే బాగా బల్చుర్రు అని చెప్పేసి తెలంగాణ భాషలో బల్చుర్రు అంటారు, ఆంధ్ర భాషల్లో చాలా సంపాదన ఉందంటారు. తెలంగాణ భాష విధంగానే మనం మాట్లాడుకుందాం. ఓసీ అనగానే ఏదో పెద్ద గొప్ప అని చెప్పేసి అనుకుంటారు. మరి ఇక్కడ ఈ తల్లి చెబుతుంది ఏంటంటే ఓసీలమైనా సరే మేము అక్కడ మేస్త్రి పని చేసుకొని బతుకుతున్నాము, తెలంగాణలో గత ఇరవై సంవత్సరాల నుంచి ఇక్కడనే ఉంటున్నాము, మేము మా పిల్లల్ని గిట్ట ఇక్కడ చదివించుకుంటున్నాము, ఇక్కడనే ఆధార్ కార్డు ఉంది, ఓసీ అనగానే ఇంత చీప్గా చూస్తుర్రు అని చెప్పేసి ఒక ఆవేదన తెలియజేస్తున్నది. మరి తెలంగాణలో రేవంత్ రెడ్డి అన్న గారు గిట్ట ఓసీల గిట్ట ఇంటర్ నుంచి డిగ్రీ వరకు ఇతర కులాలకు ఎలా ఇస్తున్నారో స్కాలర్షిప్, అలా స్కాలర్షిప్లన్నీ ఇవ్వాలి, లేదా ప్రైవేట్ సంస్థల స్కాలర్షిప్ మొత్తం బంద్ చేసి గవర్నమెంట్ సంస్థ ఒకటే దాన్ని ముందుకు తీసుకురావాలని అక్కగారు ఆరోపణ చేస్తున్నారు. ఈ స్కాలర్షిప్ అనే మొత్తం కుంభకోణాలే బయటకు తీసేస్తే, అదే విధంగా గవర్నమెంట్లో అదే స్కాలర్షిప్ పెట్టేసి ఇక లక్షలు లక్షలు పోస్తే మంచి మంచి టీచర్లు కానీ మంచి మంచి విద్య కానీ దొరుకుతుందని అక్కగారు చెప్తున్నారు. మరి ఇంకా రెండు మాటలు ఇందాం, అక్కగారి స్పందన ఎలా ఉంటుందో. లే కాలేజీలు ఓపెన్ చేసిర్రు, గవర్నమెంట్ వాళ్ళే స్కాలర్షిప్ ఇచ్చేసి ప్రైవేటు విద్యా సంస్థలను బతికిస్తుంది. అదే విద్యా సంస్థల స్కాలర్షిప్ ఆపేసి అదే గవర్నమెంట్ స్కూల్లో గవర్నమెంట్ కాలేజీలో సరిగా జీతాలు ఇచ్చేసి సరిగా చేస్తే ఇక్కడనే పర్ఫెక్ట్ కదా.
మరి దాంట్లో ఎంప్లాయీస్ లేరు, టీచర్స్ లేరు. గవర్నమెంట్ స్కూల్లో ఇప్పుడు మూడు వందల మంది స్కూళ్ళు పిల్లలు ఉంటే దాంట్లో ఐదుగురు ఆరుగురు మాత్రమే టీచర్లు. వాళ్ళకి ఒత్తిడి ఎక్కువైపోతుంది, వాళ్ళు భరించలేక.
అక్కడ చూడమ్మ.
మొన్నటి వరకు మా పిల్లలు స్కూల్లో ఉన్నప్పుడు నేను మూడు సంవత్సరాలకి దానికి లీడర్ గా పనిచేసా. వాళ్ళు ఎంత టార్చర్ అనిపిస్తున్నారంటే అంత ఉంది వాళ్ళకి. ఫుడ్ బాగోదు పిల్లలకి, టీచర్లు సరిపోరు సరిపోరు కాబట్టే మా పిల్లలు అవస్థ పడుతున్నారని ప్రైవేట్ దాంట్లో జాయిన్ చేసుకుంటున్నారు తల్లిదండ్రులు.
ఇప్పుడు నువ్వు మన రేవంత్ రెడ్డి అన్నగారికి ఏం చెప్పదలుచుకున్నావమ్మా ఓసీల తరపున?
నేను ఒకటే చెప్తానండి, ఇక్కడ ఓసీయా తక్కువ ఎక్కువ అని కాదండి, క్యాస్ట్ పరంగా పక్కన పెట్టండి. మా మనవి ఒకటే అండి, ఉన్నవాడా లేనోడా అన్నది మీరు చెక్ చేయండి. లేనోళ్ళు చదివించడానికి సాయపడమని మేము ఒకటి కోరుకుంటున్నాం. నాలాంటి తల్లులు చాలా మంది ఉన్నారు, బయటికి రాలేని వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. ఇప్పుడు నేను వచ్చాను అంటే నా ఇంట్లో సమస్యలు ఎక్కువైపోవడంతో నేను బయటకు వచ్చాను. ఏ అంటే మా పిల్లలు ఇద్దరు చదువుకుంటామని ఏడుస్తుంటే నేను చదివించలేకపోతున్నా, అదొక్కటే బాధ అనిపిస్తుంది నాకు. నా కొడుకు నేను చదువుతా అంటే చదివించలేకపోతున్నా, సీఎం గారన్నా చదివిస్తారేమో అని అడుగుతామని వచ్చాను నేను.
సుశీరా, ఇక్కడ ఓసీ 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 అంటారు, ఓసీ దాని ఉన్నది గోషి ఏం లేదు. పకడ్బందీగా ఆలోచించి పర్ఫెక్ట్ గా తెలంగాణ యావ తెలంగాణలో ఆలోచిస్తే మాత్రం ఓసీల దగ్గర ఓసీ అంటే ఒక ఓసీ రెడ్డే కాదు, ఓసీ అంటే కోమటు, బ్రాహ్మణు, మార్వాడి వీళ్ళందరూ ఓసీ కిందకే వర్తిస్తారు. ఈ ఓసీ అనగానే ఇప్పుడు ఇంతకుముందు ఏమో ఎస్సీ ఎస్టీ అంటే చులకన అయిపోయింది, ఇప్పుడు ఓసీ అంటే చులకన అయింది. ఇతర కులాలను వ్యతిరేకి వ్యతిరేకిస్తలేం మేము. మేము మా ఛానల్ ద్వారా తెలియజేస్తున్నది ఏంటంటే ఓసీలకు కూడా చాలా ప్రాబ్లమ్స్ ఉంటున్నాయి. ఓసీలు కూడా మానవులే. అంటే రా అంబేద్కర్ గారు ఎప్పుడో రాసిన రాజ్యాంగం రాసింది పదహారు ఏళ్ళు అయినా కానీ ఇప్పటికి ఎనభై ఏళ్ళు అయినా ఆ రాజ్యాంగాన్ని వదలలేకపోతున్నారు. ఓసీలకు మాత్రం చాలా దరిద్రంగా పరిపాలన చేస్తున్నారు. ఏ గతంలో గతంలో ఏ గవర్నమెంట్ వచ్చినా కానీ ఓసీలను మాత్రం ముందుకు తీసుకుపోతలేరు. ఓసీలకు స్కాలర్షిప్ లేదు, చదువుకుందామంటే పిల్లలకు చదువు లేదు, ఎలాంటిదైనా చాలా ఇబ్బందిగా మారుతుందని చెప్పేసి ఆ తల్లి యొక్క ఆవేదన చెప్తున్నారు. మరి ఓసీల గురించి రేవంత్ రెడ్డి గారు అన్నగారు ఏం ఆలోచిస్తారు, ఏం సంగతో వేచి చూద్దాం. ఈ ఓసీలు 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 అంటే ఓసీలో ఉన్నాయి నాలుగు కులాలు, అది బ్రాహ్మణ్స్, కోమట్స్, రెడ్డీసు, మార్వాడి. ఈ నాలుగు కులాలు ఏం పాపం చేసింది అని చెప్పేసి అక్కగారు ఆవేదన చేస్తున్నారు. అక్కగారికి మంచి జరగాలనుకో, ఆంధ్ర వాళ్ళైనా సరే తెలంగాణలో బతుకుదెరువు కోసం వచ్చినప్పుడు ఇక్కడ ఆధార్ కార్డు ఉంది, రేషన్ కార్డు ఉంది కాబట్టి వాళ్ళు గిట్ట మనతోటి తెలంగాణ ఆడపడుచులాగానే మనం భావిస్తాం. ప్రతి ఒక్కళ్ళు అది రాజకీయం, ఇదేమో బతుకుదెరువు కోసం వచ్చింది. మనం కళ్ళు వెయ్యి కళ్ళతోటి ఎదురు చూద్దాం అక్కకు న్యాయం జరుగుతుందో లేదో.
తెలంగాణలో ఉన్న ప్రతి ఒక్క రెడ్డి బిడ్డ ఆలోచించాల్సిన విషయం, రాబోయే తరాలకు చాలా నష్టం చేస్తున్నామని ఆలోచించండి. చాలామంది అనుకుంటున్నారు ఇవాళ మాకు ఆస్తులున్నాయి ప్రైవేట్లో చదివిస్తామని, కానీ తరాలు మారితే రాతలు మారుతాయి అన్నట్లు ఉంటుంది. మరి ఒక్కసారి మీరు రెడ్డి బిడ్డల కోసం ఆలోచించండి. రెడ్డి రెడ్డిలంటేనే పక్కన పెట్టేస్తున్నారు. ఇలాంటి సమయంలో ప్రతి ఒక్క రెడ్డి చెయ్యి చెయ్యి కలిపి రెడ్డి బిడ్డల కోసం పోరాడితే రాబోయే తరాలకు చాలా బాగుంటుంది. లేదంటే తరాలు మారినా రాతలు మారాయి అన్నట్టు ఇంకా ఏ పరిస్థితిలోకి వెళుతారో మన రెడ్డి బిడ్డలు.
అని ఒక్కసారి ఆలోచించండి. ఆస్తులు ఈరోజు ఉంటాయి, అంతస్తులు ఉంటాయి, కానీ కొన్ని రోజులైతే కొండలు గిట్ట కరిగిపోతాయి. అదొక్కటి ఆలోచించండి ప్రతి ఒక్క రెడ్డి బిడ్డ.